లైన్లో ఉండబట్టి యూరియా షార్టేజ్, ఫుల్ షార్టేజ్ ఉంది. వచ్చిన ఒక లారీ కూడా ఎక్కడ సరిపోతలేదు. ఒక సంచి కొందామంటే లైన్లో చెప్పులు పెడుతున్నాము మేము, ఈ ఆధార్ కార్డు బట్టి నిలబడుతున్నాం, కానీ అది సరిపోతలేదు పబ్లిక్. మరి పదేళ్ల నుంచి మాకు ఎప్పుడు షార్టేజ్ లేదు యూరియా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు షార్టేజ్ ఉంది? ఈ రేవంత్ రెడ్డి ఒక ఏం పెట్టిండు? బస్సు ఫ్రీ పెట్టిండు. ఆ? ఉత్తరం ఉరి వస్తుడు. ఇప్పుడు మేము పుట్టకొచ్చినాయి, కరకొచ్చినాయి. మరి ఏం చేయాలి? ఆ? మేము మందు చల్లాలి. ఇప్పుడు 15 రోజులు నెల అవుతుంది. అసలు యూరియా అనేది ఫుల్ షార్టేజ్ ఉంది. ఆ? పట్టవజి ముండ కొడుకును గెలిపించి మేము మొత్తము అంత రోడ్డు మీద పడుతున్నాం. ఆ? సిగ్గు శరం ఉంటే బాడుకో. ఇప్పుడు నువ్వు ఈ స్పాట్లో మాకు యూరియా అందుబాటు చెయ్యి. ఆ? నీకు రేషన్ సిగ్గు శరం ఉంటే పబ్లిక్ ఆదుకో. మా ఇంటి గురించి కాదు, పబ్లిక్ అందరి గురించి చెప్తున్నా నేను. ఎందుకంటే యూరియా ముఖ్యం పబ్లిక్ ను. ఆయన ఏమన్నావు, 2 లక్షలు అన్నావు, తొప్పి అన్నావు, బస్ ఫ్రీ అని పెట్టి అడలు పెట్టి అన్ని వాగ్దానాలు ఇచ్చి గెలిచినా కానీ యూరియా 10 ఏళ్ళ నుంచి మాకు షార్టేజ్ లేదు. నువ్వు వచ్చినావంటే షార్టేజ్ అయిపోయింది. ఏం చేయాలి చెప్పు? ఆ? గుద్దుకొని తంతురు. మరి నాకు ఒక 5 ఎకరాలు ఉంది, మరి సరిపోతుందా? ఇంకా వేరే మనుషులకు 10 ఎకరాలు ఉంటది, ఒక ఆధార్ కార్డు ఉంటది, సరిపోతుందా? ఆ? నీకేమైనా ఇజ్జతు, మానము, అభిమానం ఉందా? ఉందా? ఆ? నువ్వు మంచిగా ఉండి, పబ్లిక్ నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ప్రజాస్వామ్యం అంటే వ్యవస్థ పబ్లిక్ లా నువ్వు మంచి పని చేస్తానికి వచ్చినావు కాబట్టి పబ్లిక్ ఆదుకోవాలి, రైతుని ఆదుకోవాలి. ఆదుకోనికి వచ్చినావు కాబట్టి ఆదుకొని నీకు పని చేయాలి. కానీ ఏదో ఒక అసెంబ్లీకి తీసుకుపోయి, మరి.